రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీతా విలియమ్స్, ఆమె సహోద్యోగి బుచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి భూమికి తిరిగి రానున్నారు. భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు పుడమ్మకి చేరుకోనున్నారు. ఈ విషయాన్ని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ప్రకటించింది. ఫ్లోరిడా తీరానికి చేరువలో సాగర జలాల్లో వ్యోమనౌక దిగుతుందని వివరించింది. ఇక జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది రోజుల మిషన్ కోసం అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు వ్యోమగాములు. వ్యోమనౌక మొరాయించడం వల్ల తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. ఇక వ్యోమనౌక ల్యాండింగ్ అవగానే సహాయ బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ ను వెలికితీయనున్నాయి. ల్యాండింగ్ తర్వాత వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్ కు తరలించనున్నారు అధికారులు. అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చిన తర్వాత విలియమ్స్ విల్మోర్లకు నడపడంలో సమస్యలు ఉండొచ్చంటున్నారు నిపుణులు. ఇక తొమ్మిది మాసాలు స్పేస్ లో ఉండటం వల్ల వారి పాదాలు శిశువు పాదాలలాగే చాలా సున్నితంగా ఉండే అవకాశం ఉంటుందని అన్నారు. ఇక sunita williams క్షేమంగా భూమి మీదకు చేరుకోవాలని ఆమె పూర్వీకులు గుజరాత్లో యజ్ఞం నిర్వహించారు. ఇక ప్రధాని మోదీ కూడా సురక్షితంగా భూమి మీదకు తిరిగి రావాలని ఆమెకు రాసిన లేఖలో పేర్కొన్నారు.